Hallelujah, praise the lord. దేవునికే మహిమ కలుగును గాక. ఈరోజు దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. రెండవ దిన వృత్తాంతములు పదిహేను అధ్యాయము ఏడవ వచనము. కాగా మీరు బలహీనులు కాక ధైర్యం వహించుడి, మీ కార్యము సఫలమగును. హల్లెలూయా. ఈరోజు దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానం ఏంటంటే, మీరు బలహీనులు కాక అంటే నువ్వు ఏ పని అయితే ప్రారంభిస్తున్నావో దాంట్లో నువ్వు ధైర్యము వహించమని దేవుడు సెలవిస్తా ఉన్నాడు. నువ్వు ఎప్పుడైతే ధైర్యము కలిగి మరి ఈరోజు దేవుడు నా పనిని సక్సెస్ జరిగిస్తాడు, నా ఇంటర్వ్యూలో నాకు సక్సెస్ ఇస్తాడు, నా ఎగ్జామ్లో దేవుడు నాకు రిజల్ట్ ఇస్తాడని ఒక విశ్వాసంతో నమ్మి ధైర్యముగా ముందుకు వెళ్తే దేవుడు ఖచ్చితంగా నీకు సహాయం చేస్తాడు. మరి బైబిల్లో మరి షడ్రకు, మేషాకు, అబేద్నెగోలు మరి అగ్నిగుండంలో వేస్తారని తెలిసినా కానీ వారు భయపడకుండా ధైర్యముగా మరి ముందుకు వెళ్ళారు. మరి దేవుడు అగ్నిగుండంలో కూడా వారిని మరి రక్షించగలిగాడు. మరి ఈ రోజు కూడా నువ్వు చేసే ప్రతి ప్రయత్నంలో మరి బలహీనంగా కాక దేవుడు నాకు సహాయం చేస్తాడు, దేవుడు నన్ను విడిపిస్తాడని నువ్వు నమ్మి వెళ్ళినట్లయితే నీ జీవితంలో నువ్వు గొప్ప కార్యం చూస్తావు. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.